Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైము ఒక వీడియో చేశాము.
అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తావు నీ ఒపీనియన్?
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసిండు.
వుల్ఫ్ మీడియా తరఫు నుండి ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియోలో ఒక అబ్బాయి మాట్లాడారు. దీనికి నేను ఒక వీడియో కూడా తీశాను. అయితే ఆ వుల్ఫ్ మీడియా వాళ్ళు ఆ వీడియోని డిలీట్ చేయడం అనేది జరిగింది. మరి కారణాలు ఏంటిదో తెలీదు. మొత్తానికైతే ఆ వీడియో డిలీట్ చేశారు. కానీ ఈ అబ్బాయి మాత్రం బాగా వైరల్ అయ్యాడు. ఆ అబ్బాయి చెప్పిన మాటలకు చాలా మందికి చాలా విధాలుగా కోపం వచ్చినాయి. ఈ అబ్బాయి పేరు నేను స్క్రీన్ పైన పెడతాను, మీరే చూడండి. అయితే ఈ అబ్బాయి ఇప్పుడు క్షమాపణ అనేది అడుగుతున్నాడు. క్రైస్తవ సమాజము అందరికీ ఒక క్షమాపణ అడుగుతున్నాడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాడో మీకు చూపెడుతున్నాను. దయచేసి మీరు ఒకసారి చూడండి.
నమస్తే, నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినానో తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉందనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా నా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్ నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు ఫీల్ క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందరికి, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు. నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను, నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నన్ను చూసి నన్ను క్షమించండి. మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీ మీకు నేనైతే ఇలా చేయను. ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ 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 క్రిస్టియన్ సోదరులు అందరికీ అడుగుతున్నాను, నన్ను క్షమించండి ప్లీజ్. ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారో యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 నన్ను క్షమించండి. ఇంకా నేను వచ్చేసి ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా వీడియోస్ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ. నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారు కదా వాళ్ళ అందరికీ చెప్తున్నాను, నేను నాకు తెలిసి మాత్రం చేయలేదు, ఎవరో పక్క నుండి చెప్పించానని కూడా కాదు, నాకు అవగాహన అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఏ నేను ఏ క్యాష్ ఫీలింగ్ గురించి తనకు లేదు, నాకైతే కులమతం వాళ్ళు లేరు. నాకైతే మెసేజ్ ట్యాగ్స్ ఇంటికి వచ్చి చేస్తున్నారు, ప్లీజ్ అవన్నీ ఆపేసేయండి, నాకు కాల్ చేయడం ఆపేయండి. నేనైతే వీడియో పెడుతున్నాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు ఏదైతే నేను మాట్లాడిన మాటలు ఉన్నాయో అవన్నీ బ్యాక్స్ వర్డ్స్ అన్ని బ్యాక్ తీసుకుంటూ క్రిస్టియన్ సోదరులకు కానీ మన హిందూ సోదరులకు అందరికీ క్షమాపణ అడుగుతూ, కావాలంటే మీరు ఇంకా ఎలా చేయమన్నా చేస్తాను కానీ దాని గురించి ఏ చేయమన్నా చేస్తాను కానీ ప్లీజ్ నాకు మాత్రం కాల్స్ అండ్ మెసేజెస్ ఇంటికి రావడం కానీ ప్లీజ్ చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
దాని తర్వాత మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.